శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. వృశ్చిక రాశి ముఖ్య విషయాల్లో విజయం మీదే. లక్ష్యంపైనే దృష్టి పెట్టండి. ఆలోచనలు పక్కదారి పట్టే ప్రమాదం ఉంది. ఎరుకతో వ్యవహరించండి. సమయస్ఫూర్తితో వ్యాపార సమస్యల నుంచి బయటపడతారు. కొత్త నైపుణ్యాలను పెంచుకోండి. ఆలోచనలకు మరింత పదును పెట్టండి. అక్కడితో ఆగకుండా ఆచరణకు ప్రాధాన్యం ఇవ్వండి. లాభస్థానంలో శుక్ర రవుల సంచారం వల్ల ఆర్థిక పరిస్థితి కొద్దిగా మెరుగుపడుతుంది. ఆర్థిక సమస్యలు, ఒత్తిళ్లు బాగా తగ్గుముఖం పడతాయి. వృత్తి వ్యాపారాల్లో శ్రమ తక్కువ, లాభం ఎక్కువగా ఉంటుంది. నిరుద్యోగులతో పాటు ఉద్యోగులకు కూడా మంచి అవకాశాలు అందుతాయి. ఉద్యోగంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. పెళ్లి ప్రయత్నాలకు సమయం అనుకూలంగా ఉంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాన్ని ఇస్తాయి. కుటుంబంతో కలిసి ఇష్టమైన ఆలయాలను సందర్శిస్తారు. వృత్తి జీవితంలో తీరిక దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండదు. పిల్లలు చదువుల్లో శ్రద్ధ పెంచాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. దత్తాత్రేయ స్తోత్ర పఠనం వల్ల మనసులోని కోరికలు నెరవేరుతాయి. సూర్యుడిని ఆరాధించండి. శుభం భూయాత్.